హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వింటున్నది బూరుగు గర్వభంగం. బలవంతులతో దుర్బలులెప్పుడూ పోటీ పడకూడదు, పెద్ద రాయి కింద చేయి పెట్టకూడదని అనుభవజ్ఞులు చెప్తూ ఉంటారు. హిమవత్ పర్వతం మీద ఒక పెద్ద బూరుగు వృక్షం ఉండేది. ఓసారి నారద మహర్షి ఆ దారిన వెళుతూ మధ్యలో బూరుగు దగ్గర ఒక క్షణమాగి, బూరుగా, ఈ హిమవత్ పర్వతం మీద ఎన్నాళ్ల నుంచి ఉంటున్నావు? ముదురు కొమ్మలతో మూలబలంతో ఠీవీగా నిలబడ్డావు. నీ అంత పొడుగు వైశాల్యం కలిగిన చెట్టు మరేదీ లేదు ఇక్కడ. ఎన్నో పక్షులు నిన్ను ఆశ్రయించి జీవిస్తున్నాయి. గాలికి అన్ని చెట్లు కూలిపోతాయి కానీ నువ్వు మాత్రం కూలకుండా ఉన్నావు. నీకు వాయుదేవుడికి ఏమైనా చుట్టరికం ఉందా? లేకపోతే అతడు దయతలిచి పోన్లే పాపం కదా అని నిన్ను రక్షిస్తున్నాడా? ఏమిటి రహస్యం అని అడిగాడు. బూరుగు వృక్షం ఆ మాటలకు ఉబ్బి తబ్బిబ్బయింది. మునీంద్ర, తెలియక మాట్లాడుతున్నావు. నా ముందు వాయుదేవుడెంత, అతగాడి బలమెంత? అతని బలం నా బలంలో 10వ వంతు కూడా రాదు అంది కొమ్మలు విదిలిస్తూ గర్వంగా. దేవర్షి చిన్నగా నవ్వి, అమ్మమ్మ అంత మాట అనకు. వాయుదేవుడు తలుచుకున్నాడంటే కొండలే కూలిపోతాయి. ప్రభంజనుడంటే సర్వాన్ని చక్కగా విరిచేవాడని అర్థం తెలుసా అన్నాడు. అదేమో నాకు తెలియదు. నా మొదలు కొమ్మలు చూసావా ఎంత బలంగా ఉన్నాయో? నన్ను తాకితే అతనికున్న ప్రభంజనుడనే బిరుదు కాస్త పోతుంది అంది బూరుగు. సరే జాగ్రత్త, నీ కొమ్మలు రెమ్మలు, వస్తా అంటూ చిరునవ్వు నవ్వి కలహాసనుడు బయలుదేరాడు. సంగతంతా చిటికలో అందించేశాడు వాయుదేవుడికి. అతగాడు రానే వచ్చాడు. ఏమే బూరుగా, ఏం వాగావు మళ్ళీ అను? నిన్ను తాకలేనా, పడగొట్టలేనా? నా ఆటలు నీ దగ్గర సాగవా? నీకు చేటుకాలం వచ్చింది, మాటలెందుకు, కాచుకో అన్నాడు కోపంగా. తేలిగ్గా మాట్లాడకు, లోకంలో ఉన్న అన్ని వృక్షాలతో పాటే నన్ను చూస్తున్నట్టున్నావు అంది శాల్మలి. పకపక నవ్వాడు వాయుదేవుడు. ఓహో, ఎంత గర్వం! అన్ని వృక్షాల లాంటి దానివు కాక నీకేం కొమ్ములు మొలిచాయా? బ్రహ్మదేవుడు నీ నీడలో నిలబడ్డాడన్న గౌరవం కొద్దీ నేను ఏం చేయకుండా ఇన్నాళ్ళు వదిలేశాను. అందుకే ఇప్పుడు ఇలా పొగరెక్కి మాట్లాడుతున్నావు. ఇప్పుడు పనిలో ఉన్నాను, రేపు తేల్చుకుందాం బలాబలాలు అంటూ ముందుకు దూసుకుపోయాడు. వాయుదేవుడు వెళ్ళిపోయాక బూరుగు వృక్షానికి భయం పట్టుకుంది. అయ్యో, మహాబలుడైన వాయుదేవుడితో ఎరక్కపోయి విరోధం తెచ్చుకున్నానే, రేపు నా గతేమిటి? నారదముని మాటలు వినకపోయాను కాదు అని విచారించింది. మరుక్షణం మళ్ళీ కొంచెం ధైర్యం తెచ్చుకుంది. వాయుదేవుడు వస్తే ఏం చేస్తాడు? ఆకులు రాల్చేస్తాడు, కొమ్మలు రెమ్మలు విరిచేస్తాడు, అంతేగా. ఆ పని నేనే చేసేసుకుంటే ఇక అతనేం చేయగలడు? అతను ఓడిపోయినట్టేగా అనుకుని బలాన్నంతా కూడగట్టుకుని ఆకులు విదిలించుకుని కొమ్మలన్నింటినీ తనకు తానే విరుచుకుని మోడై నిలబడింది శాల్మలి. తెల్లవారింది. భయంకరంగా ధ్వని చేస్తూ ప్రతిజ్ఞ తీర్చుకునేందుకు వచ్చాడు వాయుదేవుడు.
దుంగలా మిగిలిన బూరుగను చూస్తూనే పెద్దగా నవ్వుతూ, నా పని నువ్వే చేసేశావే, మంచిది, ఇంకా బుద్ధి తెచ్చుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతుకు, నువ్వే కాదు నీ బంధువులందరికీ కూడా చెప్పు అని హేళన చేసి వెళ్ళిపోయాడు. శాల్మలి సిగ్గుతో తల వంచుకుంది.
ఫ్రెండ్స్, ఈ కథ విన్న వాళ్ళందరూ తప్పక వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.